ఒక్కసారి మన హృదయాన్ని పరిశీలిద్దాం. దేవుని అభిష్టం ఏంటో మనకి నిజంగా తెలుసా? చాలామంది ఇలా అంటుంటారు, నేను చదువు పూర్తి చేశాను, కానీ ఏం చేయలే ఏం చెయ్యాలో తెలియడం లేదు. జీవిత భాగస్వామిని ఎంచుకోవటంలో అయోమయంగా ఉంది. ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం ఏ దిశలో వెళ్ళాలో అర్థం కావటం లేదు. ఇదంతా ఎందుకంటే మనం మన అభిష్టం వెంబడిస్తాం, కానీ దేవుని అభిష్టం తెలుసుకోవటం మర్చిపోతాం. మీరు ఈ లోక రూపునకు సరిపోక మీ మనసు కొత్తదై మారిపోవుట చేత దేవుని చిత్తమేదో తెలుసుకొనుడి. అది శ్రేష్టమైన, ప్రీతికరమైన, సంపూర్ణమైనది. అంటే దేవుని అభిష్టం ఎల్లప్పుడూ మన మేలుకే, మన ఆశీర్వాదానికే ఉంటుంది. మీ సమస్య ఏదైనా, వివాహం, ఉద్యోగం, వ్యాపారం, చదువు, ఆరోగ్యం, ముందుగా ప్రార్థనలో దేవుని అభిష్టం అడగండి. దేవుడు చూపించే మార్గమే మీకు నిజమైన విజయాన్ని, శాంతిని, ఆనందాన్ని ఇస్తుంది. మనసులో గాఢంగా గుర్తుంచుకోండి, మీ అభిష్టం కాదు, దేవుని అభిష్టమే మీ జీవితాన్ని ఆశీర్వదిస్తుంది. దేవుని అభిష్టం అడగడం నేర్చుకోండి. ఆయన చూపించే దారి ఎప్పుడు తప్పుదారి కాదు.